నెల్లూరు నగరంలోని పోలీస్ కాలనీ సమీపంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి కైంకర్యాలు, విగ్రహ ప్రతిష్ఠ నుండి పుట్టి మహోత్సవం, అన్నదాన కార్యక్రమం, నిమజ్జనం, సాంస్కృతిక ప్రత్యేకంగా మహిళలకు ముగ్గులు పోటీలను కూడా ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సిహెచ్ రమేష్, గోపి, శ్రీకాంత్, హజరత్ రెడ్డి, ద్వారకా, బాలాజీ కుమార్, తరుణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏడో సంవత్సరం ఈసారి చేస్తున్నాము. ప్రతి సంవసరం మేము ప్రోగ్రాలు పెంచుకుంటా పోతున్నాము. అంగరంగ వైభవంగా చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము అట్లనే. ఈసారి ప్రత్యేకంగా లేడీస్ కోసం ముగ్గులు పోటీలు కూడా పెట్టడం జరిగింది. ఉట్టి కార్యక్రమం ఫస్ట్ జరిగింది, నిన్న ముగ్గులు పోటీ జరిగింది. ఈరోజు ఆర్కెస్ట్రా భారీ ఏర్పాటుతో ఆర్కెస్ట్రా ప్రోగ్రాం చేస్తున్నాము.
నిమజ్జన రోజు ప్రత్యేక కార్యక్రమాలు ఏం ఏర్పాటు చేస్తున్నారు మీరు?
భారీ బాణసంచతో డీజే కార్యక్రమాన్ని పెట్టి మంగళ వాయిద్యాలతో ఊరేగింపు చేస్తున్నాం.
మీరు ఇక్కడ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ముగ్గులు పోటీలు ఏర్పాటు చేశారంట. సో ఈ కాన్సెప్ట్ అనేది మీ ఓన్ కాన్సెప్టా, ఎవరైనా అనుకరించారా?
ఆల్రెడీ మామూలుగా పెట్టాలనిపించి ఈసారి ప్రత్యేకంగా ముగ్గులు పోటీలు పెట్టాం. అందరం ఏరియాలో అందరం కలుసుకొని ముగ్గులు పోటీలు కూడా ఈసారి ప్లాన్.
మహానగరాలకు ధీటుగా ఇప్పుడు వినాయక చవితి పోటాపోటీన విగ్రహాలు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నారు. సో దానిపై మీ స్పందన?
వినాయక చవితి అనేది చాలా మంచి పండుగ. వీటి వల్ల ఏరియాలో కోఆర్డినేషన్ పెరుగుతుంది, ఫ్రెండ్లీనెస్ బాగుంటుంది మనుషులు మనుషులకి. వినాయక చవితి అనేది చాలా మంచిగా ఉంటుంది.
మీరు విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
లోకల్లోనే, నెల్లూరు లోకల్లోనే విగ్రహాన్ని తెచ్చాం.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఆనవాయితీగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు?
సెవెంత్ ఇయర్ ఈసారి చేస్తున్నాం, 7 ఇయర్స్ నుంచి, 6 ఇయర్స్.
మీతో పాటు ఈ ఇక్కడ మిత్రమండలి ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు మా రామాలయం కమిటీ వాళ్ళు మాకు బాగా సహకరిస్తారు. మాకు రామాలయం కమిటీ వాళ్ళు పెద్దలు అందరూ సభ్యులు పోలీస్ కాలనీలో వినాయక చవితి చేయడానికి బాగా సహకరిస్తారు మా రామాలయం.
విగ్రహ ప్రతిష్ట రోజు మీరు ఉట్టి మహోత్సవ కార్యక్రమాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారా?
వినాయక చవితి రోజు సాయంత్రం 6 గంటలకి బాణాసంచతో తీన్మార్ పెట్టి ఉట్టి కార్యక్రమం చేసాము. రెండో రోజు ముగ్గులు పోటీలు పెట్టి స్టార్టింగ్ 5 మెంబర్స్కి బెస్ట్ ప్రైజెస్, పార్టిసిపేట్ ప్రతి ఒక్కరికి మనం గిఫ్ట్ ఇచ్చాం.
అంటే దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతి అనేది ఇవ్వటం జరిగింది. మీ పేరండి?
నా పేరు నితిన్.
నితిన్.
కార్యక్రమం చేసాం ఇప్పుడు దాకా. ఇది 7వ సంవత్సరం. గుడి కమిటీ సభ్యులు మేము కలిసి 6 సంవత్సరాలు సక్సెస్ఫుల్ కంప్లీట్ చేశాము. ఇది 7వ సంవత్సరంలోకి ఇది కూడా బాగా ఘనంగా చేస్తామని కోరుతున్నాం.
అంటే హైదరాబాద్కి మాత్రమే ఒకప్పుడు ఈ యొక్క విగ్రహాలు పరిమితంగా ఉండేది. సో దానికి ధీటుగా నెల్లూరులో ఇప్పుడు విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. సో దానిపై మీ అభిప్రాయం?
వినాయక చవితి అనేది ఒకరి కార్యక్రమం కాదు, పిల్లల కార్యక్రమం. అది అందరూ పాల్గొని దాన్ని ఘనంగా చేస్తే బాగుంటుంది. అందుకు ప్రతి ఇయర్ మేము ఇక్కడ చేస్తూనే ఉంటాము మేము ఉన్నంత వరకు.
ఇంతకుముందు వినాయక చవితికి ఇప్పుడు జరిగినటువంటి వినాయక చవితికి వ్యత్యాసం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఉంది. మాకు ఏంటంటే వినాయక చవితి కార్యక్రమం చేసే కొంది జనాలు పెరుగుతూ ఉన్నారు. ఏరియా వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. సో అందువల్ల మేము ఇంకా బాగా చేస్తూనే ఉంటాము.
మీ పేరు?
నా పేరు తరుణ్. నా పేరు తరుణ్. మేము పోలీస్ కాలనీలో 6 సంవత్సరాలు వినాయక చవితి జరుపుతున్నాము. ఇది 7వ సంవత్సరము. వినాయక చవితి మేము చేసేది 5 రోజులు. పొద్దున్నే వినాయక చవితి రోజు పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. సాయంత్రం 6 గంటలకి ఉట్టి కార్యక్రమం ఉంటుంది. రెండో రోజు ముగ్గులు పోటీ కార్యక్రమం ఉంది. మూడో రోజు కోకిల ఆర్కెస్ట్రా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.